జనగణనతో పాటు కులగణన చేయాలని ప్రధాని మోదీ నేతృత్వంలో చారిత్రక నిర్ణయం తీసుకున్నారని బీజేపీ నేత పాకా సత్యనారాయణ అన్నారు. 1931 నుంచి ఎలాంటి బీసీలకు సంబంధించి ఎలాంటి గణాంకాలు తీసుకోకుండా ఊహాజనకంగానే ఉంచారని తెలిపారు. 60% ఉన్న బీసీలకు ఉన్న హక్కులను పరిరక్షించేందుకు ఇతర సంక్షేమ పథకాల అమలు కోసం మోదీ మంచి నిర్ణయం తీసుకున్నారని కొనియాడారు.
నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇటీవల తీసుకున్నటువంటి అత్యంత చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం జనగణనలో కులగణన. 1931లో జరిగినటువంటి గణాంకాల ఆధారంగా నాడు బీసీలకు ఉన్నటువంటి 54% గణ ప్రాతిపదిక ఆధారంగా 1993లో జరిగినటువంటి ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు యొక్క తీర్పు మేరకు 54%ని నిర్దిష్టం చేస్తూ అందులో సగభాగం 27% మండల కమిషన్ సిఫార్సుల్ని సుప్రీంకోర్టు ఆమోదించినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఆ గణాంకాలు ఏవి కూడా సరికావు. 1931 నుంచి నేటి వరకు కూడా గణాంకాలు తీసుకోలేదు. ఒక ఊహాజనితమైనటువంటి ఆధారంగా 54% అని అంటున్నారు. వాస్తవంగా మాకు 60%కి పైబడి ఉందనేది బీసీ వర్గాలు, ముఖ్యంగా మాలాంటి వాళ్ళందరూ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీ జాబితాలు మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి కేంద్ర జాబితా, రెండవది రాష్ట్ర జాబితా, మూడవది ఉమ్మడి జాబితా. కాబట్టి అనేక జాతులు రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి బీసీలు కేంద్ర జాబితాలో బీసీలుగా లేవు, ఓబీసీ కేటగిరీలో లేవు. అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఓసీలు మరో ప్రాంతంలో బీసీలకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వారు కేంద్ర జాబితాలో ఓబీసీలు అయ్యేటటువంటి స్థితిలో ఓబీసీ కేటగిరీలో కేటగరైజేషన్ లేని కారణంగా, ఏబీసీడీ వర్గీకరణ లేని కారణంగా బీసీలు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ గణాంకాల తర్వాత సరైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి కొంత జాప్యం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు ఈ నిర్ణయం ఏదైతే ఉన్నదో దీన్ని అందరూ కూడా ఆమోదించవలసిన పరిస్థితి.